హాయ్ అండి అందరికీ. బతుకమ్మ మొదటి రోజు డే 1 వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. తర్వాత డే 2 కూడా మీ ముందుకైతే తీసుకొద్దాం అనుకున్నాను నెక్స్ట్ డే. కాకపోతే పాపకైతే ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంక అందుకనేసి ఇంకా వీలు కుదరలేదు. నాకు తగ్గింది, తర్వాత పాపకు వచ్చింది, వీలు కుదరలేదు. ఇంక ఇక్కడైతే మీ ముందుకైతే మంచి వీడియో అయితే తీసుకొచ్చాను, బతుకమ్మ సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్. నేను వర్క్ చేసిన స్కూల్లో, స్కూల్ నేమ్ అయితే రివీల్ చేయను. నేను వర్క్ చేస్తున్న స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఈరోజు చాలా ఘనంగా అయితే జరిగాయి. అదైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అవి ఆ సెలబ్రేషన్స్ అనేవి చూడండి. పిల్లలైతే ఎంత చక్కగా ఎంత అందంగా రెడీ అయ్యి హాఫ్ శారీస్, శారీస్, ఫ్రాక్స్, పట్టు ఫ్రాక్స్ ఎంత అందంగా కట్టుకొని ఎంత అందంగా రెడీ అయ్యి ముస్తాబయ్యి ఎంత అందంగా చేస్తున్నారో చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. పిల్లలైతే బాగా అంటే బాగా వేశారు, బతుకమ్మ ఆడారు. మీ సైడ్ బతుకమ్మ ఆడుతున్నారా లేదా చెప్పండి. మేమైతే ఇంకా ఊరికైతే వెళ్ళలేదు హాలిడేస్కి. ఊరికి వెళ్ళిన తర్వాత ఇంకా మా ఊర్లో ఏమైనా బతుకమ్మ సెలబ్రేషన్ జరిగితే అవైతే మేము ముందుకే తీసుకొస్తాను. ఇక్కడైతే మా సిటీలో సత్తుపల్లిలో నాకు తెలిసి అసలు ఎక్కడ మా సరౌండింగ్స్లో జరగట్లేదు. జరిగితే కంపల్సరీగా మేము ముందుకైతే తీసుకొస్తాను, కంపల్సరీ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి పిల్లలు ఎంత బాగా అయితే ఆడుతున్నారో బతుకమ్మ. చూడండి.